Kosigi మండలం సజ్జలగూడెం గ్రామ పరిధిలోని పొలాల్లో ఉన్న ఆంజనేయస్వామి గుడి ఆలయ ప్రాకారం పైన ఉన్న సిమెంటుతో చేయబడిన విగ్రహ కట్టడం దుండగులు ధ్వంసం చేశారు అన్న విషయం అవాస్తవం. పోలీసు అధికారులు, ఆలయ పూజారులు ఆ సంఘటన ప్రాంతాన్ని పరిశీలించారు. ఆ ప్రాంతంలో విగ్రహ ధ్వంసం సంఘటన జరగలేదని ఆలయ పూజారులు, పోలీసులు ధృవీకరించారు. ఆ ఆర్చ్ మీద సిమెంట్తో చేసినటువంటి విగ్రహాలు ఉన్నాయి, దేవతా బొమ్మలు ఉన్నాయి. కాలవశాన సిమెంట్తో చేసిన వాటికి పటిష్టంగా ఉండవు. ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ time కొంత పార్ట్ పడి విరిగిపోయినాయి. కావాలంటే మీకు మా ఎస్ఐ గారు ఆ బొమ్మల్ని మీ వాట్సాప్ కూడా పంపిస్తారు, చూడండి.
Pictures, yes.
తర్వాత నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, Kurnool జిల్లాలో హుండీ దొంగలను కానీ, విగ్రహాన్ని తోసేసిన వ్యక్తులను కానీ, గుప్త నిధుల కోసం తవ్విన వాళ్ళని కానీ పోలీసులు వెంటనే అరెస్ట్ చేశారు. ఈ సంగతి మీ అందరికీ తెలుసు. ప్రజలలో అపోహలను కలిగించడం, తప్పుడు సమాచారం ప్రసారం చేయడం సరికాదు. ప్రతి విషయాన్ని రాజకీయం చేసి సమాజంలో అశాంతి రేకెత్తించడం పద్ధతి కాదు అని అన్ని రకాల మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను. కృతజ్ఞతలు. Thank you.
జనరల్గా.